దరిద్రుడు వాడు రాక్షస గడియల్లో పుట్టింది కాకుండా ఇంకో తద్దమ్మ ఇంకో దద్దమ్మ నా కొడుకును కూడా రాక్షస గడియలోనే కన్నాడు. వాడికి తా తా కొమ్మిస్తే తూ అంటాం రాదు వాడికి. వాడు ప్రెస్ మీట్లు పెట్టడం ఏంది మనకి కర్మ, నాకు అర్థం కాదు. ఆంధ్రదేశాన్ని పట్టిన కర్మ ఏందో నాకు అర్థం కావటం లేదు. నిజంగా ఇందా గజ్జల బ్రహ్మ మూసుకోబాయ్, ఇందా గజ్జల బ్రహ్మారెడ్డి గారు ఒక మాట అన్నాడు, నా కొడుకును కొట్టకుండా మనం వదలటం నర్సరావుపేట ప్రతి తమ్ముడు వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త చేసిన తప్పు అని నేను ఒప్పుకుంటున్నాను. అందరి తరపున కళ్ళగుండలో నా కొడుకును గుడ్డలిప్పి తన్నాల్సిన మనం ఆ గుడ్డగాన్ని పంపించడం చేసిన తప్పు కాబట్టి నా కొడుకు పుట్ట కొడుకు పుట్టాడు. నా కొడుకు ఈయన ఎందుకు వదులుతున్నారో నాకు అర్థం కావట్లేదు. డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారికి పాలతో అభిషేకం చేస్తా, ఒక్కసారి వదలమనండి అయ్యా మనందరినీ. ఆయన ఒత్తి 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 గులాబ్ జామున్ వచ్చినట్టు మనల్ని ఒత్తుతున్నాడే కానీ పోండ్రా కొట్టండ్రా నా కొడుకులు ఒక మాట అంటల్లా. ఈ పన్నెండు సంవత్సరాల నుంచి ఆయన నోట్లోంచి వద్దు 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 ఇసురు పుట్టిపోతుంది నాకు. నాకు ఎవరన్నా ఒక నిలగదీయటమో చేస్తే కానీ మాట అంటారు నా కొడుకు, లేకపోతే మాట అంటారు. ప్రతి నా కొడుకు రెచ్చిపోతున్నాడు. ఐదు రూపాయలు కూడా తాగన ఆగను. ఎన్న పది రూపాయలకి నా కొడుకులు బాటిల్ లాగా నా కొడుకు కూడా పాతి రూపాయల బాటిల్ లాగా నా కొడుకులు కాలంలో ఎగరేస్తున్నారు బయటకు వచ్చి. నా కొడకలారా మీకు ఇష్టమైన సుచరితాన్ని ఇష్టం వచ్చని మాట్లాడారే. నేను మళ్ళీ మళ్ళీ అసలు ఎస్సీలు బతుకున్నంత కాలం నా కొడక జగన్మోహన్ రెడ్డి రాజురా రాజురా రాజాతి రాజురా రాజాతి రాజురా నా కొడకలారా తెలుసుకోండి మీరు ఇప్పటికైనా సరే. సుచరితని ఇష్టం వచ్చని మాట్లాడుతున్నారు వాడు ఎవడ్రా వాడు? ఆ పిల్ల ఎడంగాలు కోటికి పనిచేయడం తన భర్త ఐఏఎస్ ఆఫీసర్ రా. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ మరి సినిమా ఆయన చచ్చిపోయినప్పటికీ చచ్చిపోయిన తండ్రి చనిపోయినప్పటి నుంచి కూడా వెన్నంటూ కాస్తూ తమ్ముడులాగా బయట చెంగు చాటం తమ్ముడు దాచుకుంటూ బ్రతికింది రామే. అలాంటి తల్లిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఈ డాఫర్ నా కొడుకులు. దయచేసి నేను చెప్తాను తెలుగుదేశం తమ్ముళ్ళారా, ఆ నా కొడుకును వదిలేయండి, వచ్చేయండి మన వైఎస్ఆర్ పార్టీలోకి. నీతి కలిగిన రాజు ఎదుర్కొందాం. మన పార్టీ ఇక్కడ నరసరావుపేటలో పెట్టా బేడా సర్దుకుని పోయాడు నా కొడుకు. వాడి గురించి చెప్పనివా రెండు నిమిషాలు. వాడు సత్యన వెళ్ళిపోయాడు. ఎందుకు పోయాడు సత్తెనపల్లి? సత్యన గురించి మాట్లాడుతున్నారు. బతికి నా కొడుకు ఏడాడా? ఆ నా కొడుకు ఏడిపోయాడు, అడ్రస్ దొరకటంలో మనకి. కాబట్టి దయచేసి గుర్తుపెట్టండి తెలుగుదేశం తమ్ముళ్ళారా, నిన్ను ఒంటరి ఎక్కడ కనపడ్డా నా మీద అటాక్ చేయాలంటే I'm ready, I'm ready. వాళ్ళు వస్తే అప్పటికి రెండు నా కొడుకులారా నాకు వేల కోట్లకు దండలు పడతాయి, గుర్తుపెట్టుకోండి, గమనించుకొని దయచేసి చెప్తున్నాను తెలుగుదేశం తమ్ముళ్ళకే వద్దు, కంపు జరిగింది నా పార్టీ, ఇటు వచ్చేసేయండి అందరూ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి నా అందరూ దయ ఉంచి జగన్మోహన్ రెడ్డిని ఒక మాట అన్నప్పుడు ఎవరి నోటితో వస్తే వాడు నా కొడుకుని ఎడంకాలు చెప్పు తీసుకుని కొట్టండి, తర్వాత చూసుకుంటారు. మన నీతి మంత్రి డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి మనందరం కూడా ఒకసారి కోపంగా చెబుతామండి, అయ్యా మాకు టైం అయ్యా మనం బాధటానికి అని చెప్పి అడుగుతాం. ఆయన నోటితో ప్రాణం పోయిన శాంతి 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 సమాధానం తప్ప గాంధీ మహాత్ములాగా వేరొక భాష రాదు. దయచేసి నేను తెలుగుదేశం తమ్ముడు చెప్తున్నాను, మీ పార్టీ కంపు కొట్టింది, కోడిగుడ్డులాగా మునిగిపోయింది, దయచేసి వైఎస్ఆర్ పార్టీకి రావాల్సింది అక్క పిలిపిస్తుంది.